దుందుకుంటూ వెళ్ళిపోమాక తగ్గేదేలే అంతే.
హరే ఏంట్రా మంచి హుషారుగా ఉన్నావా?
మామా బండి కొన్నాను రా.
బండి కొన్నావా? కంగ్రాచులేషన్స్ రా.
Thank you very much.
మరి పార్టీ ఎప్పుడు మామా?
ఇప్పుడే మామా, అదిగో పా టీ ఇప్పిస్తా.
టీ పార్టీ ఏంట్రా?
యా టీ పార్టీ మాత్రం పార్టీ కదా ఏందే, ప్రతి పనికి మాలినోడికి మేము బండి కొనుక్కోవటం పార్టీ ఎప్పుడు మావా అని అడగటం ఏంది? మేము బండి కొట్ట నీకు పార్టీ ఇచ్చేది ఏందిరా?
మరి ఇంతకీ ఏ బండి కొన్నావు?
ఏయ్ నెల్లూరులో ఎవ్వడి దగ్గర లేని బండి కావాలని చెప్పి మా సాయిని అడిగా, చూపించాడు, బండి కొనిచ్చాడు. ఆ ఇంటి దగ్గర ఇప్పుడు ఫీచర్స్ చెప్తానన్నాడు. పదా వెళ్దాం రా.
పోదా రా పోదా.
టీ పార్టీ ఎక్కడ నీకు? కమాన్ మామా.
భలే ఉందిరా బండి.
సాయి, నెల్లూరులో ఎవ్వడి దగ్గర లేని బండి నా చేత కొనిచ్చావు, thanks Sai.
అన్న. అవునన్న, welcome అన్న.
బండి మటుకు సూపర్గా ఉందిరా. ఇంతకీ నీకు కాళ్ళు అందుతాయా?
రేపు పనికి మాలినోడా, కాళ్ళు అందకపోతే ఎందుకు కొనుక్కుంటావా?
కాదు, ఇంత పెద్ద బండి కదా, నీ కాళ్ళు అందుతాయా లేదా అని.
ఏ ఎగస్ట్రాలంటే ఆ ఎగస్ట్రాలు చేయబాక. ఏందిడా నెల్లూరులో ఎవడి దగ్గర లేని బండి మనం కొంటే.
అవునన్న, మనమే కొన్నాం, ఎవరు కొనలే
సాయి ఎక్స్పర్ట్ దీంట్లో, అందుకే అడిగాను, టప్ టప్ అని కొనేసాం అంతే దీంట్లో.
అవునా? ఏం బండి సార్ ఇది?
అన్న. ఇది బెనాలి వాళ్ళది జోంటెస్ అన్న.
జోన్టెస్ కంపెనీ, చాలా పెద్ద కంపెనీ అది.
సే సాయి, దీంట్లో ఏందేందో ఉన్నాయని చెప్పావు కదా, వీడికి చెప్పి పనికి మాలినోడికి
అన్న అవునన్న, చాలా ఫీచర్స్ ఉన్నాయి దీనికి అన్న.
ఏం ఫీచర్స్?
అన్న ఇది కీలెస్ బైక్ అన్న, కార్ లాగా అనమాట.
తాళం ఉండదు.
తాళం ఏమి ఉండదు దీనికి. ఇది బండి స్టార్ట్ చేయాలంటే ఆ రెడ్ బటన్ ఉంది, అది ప్రెస్ చేయండి ఒకసారి.
ఇదే
ఏ నిదానంగా నొక్కు, ఏంది నొక్కి పార నొక్కుతున్నా అవంతన,
అసలు నొక్కారా నేను?
ఊరికే వెళ్ళిపోతుంది చెయ్యి అవంతన.
నువ్వే నొక్కు.
కాదన్నా నువ్వే నొక్కు
ఒకసారి నొక్కు వదిలేసాను,
నొక్కు.
ఆనైందా?
మీరు నొక్కన్నా. ఓకే, ఇప్పుడు బండి అన్లాక్ అయింది.
ఓ ఓకే.
ఇప్పుడు
ఇది ఒక ఫీచర్
రే ఇట్లాంటి బండి అవసరం అంటారు అది?
రేపు కొట్టానంటే మొక్క తిరిగిపోద్దా? నేనేదో శుభం అని బండి కొనుక్కుంటే అశుభం మాటలు మాట్లాడుతూ.
అన్న.
సాయి చెప్పు.
నెక్స్ట్ ఫీచర్ వచ్చేసి అన్న, ఇది మన హైవే మీద 150 170 స్పీడ్ వెళ్తాం కదా, 170
150 170. ఈడు నెల్లూరు మినీ బైపాస్లో 30 కిలోమీటర్ల వేగంతో వెళ్ళడానికి భయపడతాడు. ఈడు 150 170.
కొట్టానంటేనా మినీ బైపాస్ వేరు బండి ఇది కొనుక్కున్నాం నెల్లూరులో ఎవరి దగ్గర లేని బండి కొన్నాం మనం అంతే.
ఇంకేంటి సాయి ఫీచర్స్?
అన్న. ఇది కంప్లీట్ చేద్దాం ఫస్ట్. మనకి ఇట్లా 150 170 స్పీడ్ వెళ్ళేటప్పుడు గాలిని ఎక్కువ తోస్తుంది కదా, ఆ తోయకుండా దీనికి అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగించి విండ్షీల్డ్ అని ఒకటి ప్రెస్, ఆ బటన్ ప్రెస్ చేయండి.
ఏది?
విండ్షీల్డ్ అదే
చిన్నంగా చిన్నంగా నొక్కు.
ఒరే
ఏ నువ్వు అంతలా నొక్కితే పోద్దా మన బడి? నిదానంగా నొక్కు.
కొత్త భిక్షగాడు పొద్దు ఎరగడంట, అటు ఉంది.
నిదానంగా నొక్కు, నిదానం.
అదే అదే ఆ పక్కది.
లేచింది రావు.
భలే ఉంది రే.
ఒరే
అదలా మనం టాప్ స్పీడ్ వెళ్ళేటప్పుడు అది ఆన్ చేసుకుని వెళ్తే గాలి అనేది మనం తగలకుండా చాలా బాగా మంచి సేఫ్టీ పరంగా బాగుంటుంది.
నీకు టాప్ స్పీడ్.
ఏమే
సరే, తర్వాత ఫీచర్ చెప్తాయి.
తర్వాత ఫీచర్స్ అన్న, వరల్డ్ ఫస్ట్ 3D alloy wheels అన్న ఈ బైకే ప్రొవైడ్ చేశాడు.
అదే ఎల్లయ్య పుల్లయ్య వీల్స్ అని చెప్పి
ఇవి ఉన్నాయి కదా 3D
Ellaiah Pullaiah wheels కాదురా, అలాయ్ వీల్స్ అంటారు దాన్ని.
అదే అదే
అదే అలాయ్ వీల్స్ అన్న, ఎల్లయ్య ఈ 3D alloy wheels అనేది ఫస్ట్ టైం ఇండియాలో, అలాగే వరల్డ్ వైజ్ కూడా 3D alloy wheels bike ఇది.
ఎల్లయ్య పుల్లయ్య వీల్స్ పెట్టుకుని సూపర్.
అదే తగ్గేదేలా. నెల్లూరులో ఎవరి దగ్గర లేని బండి మనం కొన్నాం. ఇంకేమున్నాయి సాయి ఫీచర్స్?
నా మామూలుగా మనం పెట్రోల్ తీయాలంటే మామూలుగా కీ పెట్టి బైక్ ఓపెన్ చేస్తాం.
అవును.
దీనికి అలాగే ఉంది, జస్ట్ ఒక బటన్ తో ఫ్యూల్ ఓపెన్ అయిపోతుంది.
అవునా?
ఆ ఫ్యూల్ బటన్ ప్రెస్ చేయండి ఒకసారి.
ఏది?
ఫ్యూల్ పైది.
నిదానంగా నిదానంగా నొక్కు.
ఏది కొడతాలేదురా?
బండి కొనుక్కున్నా నేనే అంత గట్టిగా నొక్కాలి, నువ్వెందుకు అంత గట్టిగా
అసలు ఎక్కడ ఒక నన్ను అసలు
జాగ్రత్తగా నొక్క.
అది అలా
బలవంతురా రే.
ఒక్కసారి నొక్కమన్నారు నిన్ను, ఇన్నిసార్లు నొక్కమన్నారా? అర్థం కదా, ఒకసారి నొక్కితే అదే తీస్తే పెట్రోల్ ట్యాంక్ అని తెలుస్తుందా?
బాగుంది. బాగుంది బాగుందిరా,
బాగుంటే 3 సార్లు నొక్కుతా, 30 సార్లు.
బాగుంది కదా రా.
డబ్బులు నీ కాకపోతే ఏదో దేశ దేకమన్నాడంటే నువ్వు చెప్పు సాయి, మిగతా చెప్పు.
ఒక్కడే కొన్నాడండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి బండి ఎవరికైనా అడిగారు మీ ఫ్రెండ్స్,
ఈ పనికి మనలో అడిగేది, ఇంకెవడు అడగడు నన్ను బండి.
అదే ఇది ఫస్ట్ గేర్ లోనే మనకి 80 స్పీడ్ పోతుంది అన్న.
ఫస్ట్ గేర్ లోనే 80 పోద్ది.
టాప్ స్పీడ్ 270 అన్న.
వీడికి రెండో గేర్ అవసరం లే, ఇంకా ఫస్ట్ గేర్ లోనే 30 పోతాడు వీడు.
నీకు ఏందిరా నువ్వా?
కాదురా, అసలు ఎన్ని గేర్లు ఉంటాయి సార్ దీనికి?
6 గేర్లు అన్న.
6 గేర్లు ఉంటాయంట్రా. నీకు ఫస్ట్ గేర్ సరిపోద్ది.
నేను వేసుకుంటాను, రెండో గేర్ వేసుకుంటా, మూడో గేర్ వేసుకుంటా, నిన్ను 6 గేర్లు వేస్తాను, నీకేమన్నా నష్టమా?
వేసుకో.
ఏం సాయి అసలు తగ్గేదే లేదు సాయి.
అన్న అంతే. నువ్వు వెళ్ళగలుగుతావు అన్న, నువ్వు అసలు నువ్వు అంతే.
నెల్లూరులో ఎవరి దగ్గర లేని బండి మనం కొన్నాం.
నువ్వు బండిలో రైడ్ వెళ్తుంటే ప్రతి ఒక్కరు నేను చూడాల్సింది నెల్లూరులో.
అది that's all.
చూస్తారు చూస్తారు.
యూత్ అంతా అమ్మాయిలు నీ బైక్ నేనే ఎక్కాలి, నీ బైక్ నేనే ఎక్కాలి, అందరూ వెనక పడతారు అసలు. ఇంకా అసలు నువ్వు నెల్లూరులో ఇంకా ఆగవు, అసలు నిన్ను ఆపేవాడే లేడు ఇంకా.
లేడు. ఈ బైక్ ఎక్కితే నువ్వు ఎలా ఉంటావు తెలుసా?
ఏందిరా
అబ్బాయి చూడు, ఎందుకు చూస్తారు తెలుసా?
చెప్పన్నా నువ్వు నవ్వన్నా చెప్పు.
ఏనుగు మీద ఎలక బిళ్ళ ఎక్కినట్టు ఉందిరా.
అన్న, అది ఏం లేదన్న.
నేను అందుకే ఈయన్ని అసలు పిలవను సాయి.
తర్వాత చెప్పు సాయి, ఇంకేములే.
తర్వాత చెప్పు Sai.
అలాగే మనకి ఫస్ట్గా 80 స్పీడ్ అని చెప్పాను కదా, అలా 6 స్పీడ్ 270 స్పీడ్ టాప్ వెళ్తుంది కదా, టాప్ స్పీడ్.
270
అలా వెళ్ళకుండా మీ ఫ్రెండ్స్కి ఎవరికి మొబైల్ ఇచ్చినప్పుడు, బైక్ ఇచ్చినప్పుడు ఆ ఈకో మోడ్ కానీ పెట్టుకుంటే బండి 80కి మించి పోతుంది, ఇంకా 6 గేర్లు వేసినా కూడా
ఇది ఓకే ఓకే.
వీడికి ఇచ్చేటప్పుడు మాత్రం నేను అదే చేస్తా.
స్పీడ్ కంట్రోల్.
నేను ఆన్ చేసుకుంటా.
వీడు 270 ఉంటే 550 కిలోమీటర్ల వేగంతో పోతాడు.
అది
అందుకని ఫస్ట్ గేరే నీకు అది లాక్ చేసే ఇస్తాలే, సరిపోద్ది.
అట్లా బండి మన స్పీడ్ కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి కార్లకి ప్రొజెక్టర్ ల్యాంపులు వస్తాయి కదా
సినిమాలు వేసుకునే ప్రొజెక్టర్లు అయ్యే కదా.
అన్న, ఆ సినిమా ప్రొజెక్టర్ ల్యాంప్ కదన్న.
అవి కాదురా లైటింగ్.
దీనికి హైవేస్ మీద కానీ లాంగ్ డ్రైవ్ వెళ్ళేటప్పుడు హెవీ లైటింగ్, రోడ్డు అంతా కవర్ అయ్యే రేంజ్, లాంగ్ రేంజ్ అనమాట.
ఓకే.
ఓ రోడ్డు బాగా కనపడుతుందా?
హాఫ్ కిలోమీటర్ రేంజ్ మనకి కవర్ అయ్యే విధంగా దీనికి ప్రొజెక్టర్ ల్యాంప్ హైలైటింగ్ ఉంటుంది అనమాట
ప్రొజెక్టర్ ల్యాంప్ నీకు అసలు ఉపయోగపడుతున్నదే?
ఏమి
నువ్వు ఆరు దాటితే బయటికి వెళ్ళవు కదా.
నువ్వు చెప్తాయి.
అన్న, అట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సీట్ ఓపెన్ చేసేదానికి కూడా మనకి బటన్స్ ఉంటాయి
నువ్వు వాడికి బట్టల సంగతి చెప్పాక నొక్కి అవతల
ఓకే.
అన్న.
బారేస్తున్నాడు. ఒక్కరోజు పని చేసేది
ఇదేం సాయి
అన్న అది మనకి మానిటర్ లాగా అనమాట, టీవీ కదన్న, కానీ టీవీ కూడా అన్నీ వస్తాయి అన్న.
టీవీయా? వస్తాయి
స్క్రీన్లో స్క్రీన్ మిర్రరింగ్ ఉంది, మీకు యూట్యూబ్ సాంగ్స్ అన్నీ దాంట్లో ప్లే అవుతాయి అన్న.
వస్తాయంట.
దీంట్లో చూసుకోవచ్చా?
యూట్యూబ్ అన్నీ వస్తాయి అన్న.
రే డ్రైవ్ చేసేటప్పుడు చూసుకుంటే పోతావురా.
మేఘాలలో తేలిపోమ్మన్నది అది దానికే మనం కొనుక్కున్నది.
మేఘాల్లో
అలా మేఘాల్లో తేలిపోతుంటాం, అది చూసుకుంటా పాట పెట్టుకొని ఏం సాయి ఏరే అవి పెట్టుకొని ఎంత పోతా సుస్తా పోతుంటే ఎట్టుంటది మనకి?
హెడ్ ఫోన్స్ మీరు సాంగ్స్ అన్నీ కూడా దీంట్లోనే చేంజ్ చేసుకోవచ్చు.
పోతావు.
ఏది
రన్నింగ్లో మీకు పాట నచ్చలేదు దీంట్లోనే చేంజ్ చేసుకోవచ్చు.
చూసావా?
మొబైల్ తీసుకొని చేంజ్ చేయడం అవసరం.
That is my mobile, that is my ఏంది ఆ బైక్.
బైక్
బైక్ బాగుందిరా, అంతా బాగుంది. ఇంతకీ ఎంత కొంటున్నావే?
5.5 లక్ష.
5.5 లక్ష. ఒరే పనికి మాలినోడా, ఒక్క రూపాయి సంపాదన లేదు, 5.5 లక్ష పెట్టి ఎలా కొన్నావురా?
పిచ్చోడా, ఇప్పుడు మనం పూర్తిగా డబ్బులు కట్టబడలేదురా. 50,000 కడితే బండి ఇచ్చేస్తున్నారు. అందుకే బండి కొన్నా తగ్గేదే లేదు. నెల్లూరులో ఎవ్వడి దగ్గర లేని బండి కొన్నా. సాయి, ఈ పనికి మాల నోటితో పెట్టుకుంటే ఏ పని కాదులే.
అన్న.
కానీ ఇగో మనం రేపు తోలుదాంలే బండి.
అన్న సరే అన్న.
రేపు తోలేదేంది? ఎక్కు
అంటే నేను తోలలేనన్నా నువ్వు చెప్పేదా?
ముందు ఎక్కరా బండి.
సాయి, తగ్గేదే లేదు.
అన్న అంతే, మనం తగ్గేదిలా. నువ్వు ఎక్కి ఇప్పుడు డ్రైవ్ చేసి చూపించిన
అంటే నెల్లూరులో ఎవరి దగ్గర లేని బండి కొన్నా నేను తోలలేనా నువ్వు చెప్పేదా?
నువ్వు ఎక్కునా.
ఎక్కు
రా పక్కకి రా, పట్టుకో దాన్ని, ఎట్టెక్కుతారు దాన్ని.
పక్క దేనికిరా? సరే వచ్చా, ఎక్కు.
బాగుండు, పట్టుకో బాగా. అందుకే నేను సాయి తీసుకురాను.
కాదురా, నువ్వు బండే ఎక్కడా పోతున్నావు, ఇంకేం డ్రైవ్ చేస్తావు రే?
అంటే ఉండు. అబ్బా నాయనమ్మ,
అబ్బా ఎక్కవరా?
నేను ఏ కాలు?
అన్న, కాలు కింద పెట్టాలనా?
ఆడు పెట్టలేడు, అబ్బే అస్సలు పెట్టలేడు. కాలు అందదు కదా.
ఏందిరా ఆవేశపడతావు ఏందిరా నువ్వా?
అవన్నీ.
Sai తగ్గేదేలే.
అన్న. అన్న, తగ్గేదేలే.
నెల్లూరులో ఎవరి దగ్గర లేని బండి మనం కొన్నాం.
అవునన్న, కొన్నాం.
మనం తోలుతున్నాం.
తోలుతున్నాం, రైడ్కి వెళ్తున్నాం.
కాలు అందకపోయినా సరే తోలుతాం.
రైడ్కి వెళ్తున్నాం.
తోలురా.
Sai రేపు తోలుదాంలే బా.
అన్న.
ఏ ఇప్పుడు తోలరా.
ఇవాళ మొత్తం బాగాలేదు, రేపు తోలుదాంలే Sai.
సరే అన్న.
రే ఆడెవడో మంగళవారం అన్నాడు అంట, అట్లుంది.
ఆ.